హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. కందిపప్పు పచ్చడి తిని ఉంటారు, పెసరపప్పు పచ్చడి, అలాగే శనగపప్పు పచ్చడి తిని ఉంటారు. ఈరోజు శ్రీనివాసంలో మినప్పప్పుతో పచ్చడి. ఆ పచ్చడిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చిల్లిపాయ అన్నం కలుపుకొని తింటే ఆహా ఏమి రుచి అంటారు. వేడి వేడి అన్నంలో మినప్పప్పు వలన చాలా లాభాలున్నాయి. మినపప్పు తింటే ఏంటంటే మనకి బాడీకి తగినంత ఇనుము లభిస్తుంది. అలాగే ఎనర్జీ లెవెల్స్ పెంచడానికి కూడా సహాయపడుతుంది. ఎర్ర రక్త కణాల ఏర్పాటులో ఇవి కీలకం. నేను వేడి వేడి అన్నంలో మినప్పప్పు పచ్చడి కలుపుకొని తిన్నానండి. అబ్బా ఆహా ఓహో ఏమి రుచి ఈ పచ్చడిది అనక తప్పలేదు. ఇంట్లో అందరం చాలా ఇష్టంగా తిన్నాం. విటమిన్స్, కాల్షియము, ప్రోటీను చాలా ఉంటుంది. ఈ ఆర్థరైటిస్, ఆస్తమా, పక్షవాతం వంటి సమస్యలు తొలగిస్తుంది. అలాగే తలనొప్పి, జ్వరము, ఇన్ఫ్లమేషన్ వంటి సమస్యలు దూరం అవుతాయి. మినప్పప్పులో తగినంత పరిమాణంలో ఫైబర్ దొరుకుతుంది. అలాగే ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిని సమతుల్యం చేసేందుకు సహాయపడుతుంది. ఎముకలకు సంబంధించిన సమస్యలు దూరం చేసుకోవచ్చు. అలాగే ఈ మినప్పప్పు తినటం వల్ల మనకి నడుము అయితే గట్టి అని చెప్తారు. కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గుతుంది, గుండె సమస్యలు తగ్గుతాయి. ఈరోజు శ్రీనివాసంలో ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసుకొని ఆ అన్నం తింటుంటే మినప్పప్పు పచ్చడి ఆహా ఏమి రుచి అండి. దీనికి కావలసిన పదార్థాలు నేను స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నా. కప్పు మినప్పప్పు, ధనియాలు, బెల్లం, చింతపండు, జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు రెండు, ఒక ఇరవై అయితే ఎండుమిర్చి, కారం మీకు తగ్గట్టు తీసుకోండి. అలాగే చింతపండు పులుపుకి తగ్గట్టు, బెల్లం రుచికి తగ్గట్టు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ముందు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఆ ధనియాలు వేగాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేగుతున్నప్పుడు మంచి రుచి, మంచి వాసన వస్తుందండి. ఆ వాసన ఏంటంటే మనకి అది ఎలాగ వేగుతోంది అన్నది, వేగిందా లేదా తెలుస్తుంది. ఇప్పుడు మనం ఒక ఇరవై పదిహేను ఇరవై దాకా మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వేగాలండి. అవి ఎరుపు వచ్చాయి లేదు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మిక్సర్ గ్రైండర్లోకి ఇవైతే తీసేసుకోండి. తీసేసుకొని మళ్ళీ నూనె అందులో కొంచెం ఉంటుంది. ఆ నూనెలో ఇప్పుడు మనం మినప్పప్పు, పొట్టు మినప్పప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. కానీ పొట్టు మినప్పప్పు చేస్తే ఆ కలర్ వల్ల మా మనవలు కొంచెం తినడం ఏడిపిస్తారు. ఎందుకంటే మా మనవలు పచ్చళ్ళన్నీ తింటారండి, కందిపప్పు పచ్చడి, శనగపప్పు పచ్చడి అని. అందుకు నేను ఈ గుళ్ళపప్పునైతే చాయ్ పప్పును తీసుకున్నాను. ఈ పప్పు చాలా బాగుంటుందండి. వేగుతుంటే మంచి వాసన, సున్నుండలకు మనం వేసినట్టు చాలా మంచి వాసన. నూనెలో వేయిస్తున్నప్పుడు మనకి తెలిసిపోతుంది, ఆ ఎరుపు డోలు రావాలి. పచ్చడికి ఎరుపు డోలు వచ్చినప్పుడు అది మనకి పచ్చితనం అన్నది పోతుంది. ఇప్పుడు మనం ఎండుమిర్చి అవన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ పే పౌడర్ చేశాను. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర పౌడర్ చేసిన దాంట్లోనే ఇప్పుడు ఇవి ఎర్రగా వేయించుకున్న మినపప్పును కూడా వేసుకోండి. వేసుకొని దాంట్లో రుచికి తగ్గట్టు, అంటే పులుపు మనకి తగ్గట్టు చింతపండు నానబెట్టి చింతపండు, చిన్న బెల్లం ముక్క అంటే మనకి రుచి తెలుస్తుంది. ఈ మినప్పప్పు పచ్చడికి, కరివేపాకు పచ్చడికి, కొత్తిమీర పచ్చడికి వాటికి ఏంటంటే చిన్న బెల్లం ముక్క తగిలితే ఆ రుచి బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకు నేను చింతపండు రుచికి తగ్గట్టు బెల్లం వేసుకొని ఇప్పుడు ఇందులో మీరు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మీకు అవసరం అనుకుంటున్నప్పుడు చక్కగా, ఎందుకంటే చింతపండు బెల్లం అవి వేసిన తర్వాత కొంచెం నీరు చేర్చి మెత్తగా అయితే కచ్చా పచ్చాగా ఉండాలి. అలాగ పచ్చడిని అయితే ఏర్పరిచి రుబ్బుకోవాలి మనం. అలా కచ్చా పచ్చాగా రుబ్బిన దానికి చక్కగా చూసారా ఎంత బాగుందో, ఎర్రగా ఉంది కదా పచ్చడి. ఈ పచ్చడిని పక్కన బౌల్లోకి తీసేసుకొని దీనికి పోపు వేసుకుందాం. దీనికి నువ్వుల నూనె వేసుకోవచ్చు, మామూలు నూనె, మీ ఇష్టం. మీరు ఏ నూనె వాడితే ఆ నూనె. పోపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు ఒక్క రెండు మూడు కానీ, కరివేపాకు, ప ఫ్రెష్ కరివేపాకు మంచి వాసన. ఇది చిటపటలాడిన తర్వాత ఈ పచ్చళ్ళలోకి ఇది మధ్యలో చక్కగా వేసుకొని సన్నగా తరిగిన పచ్చి ఉల్లిపాయ ముక్కలు పైన వేసి కలుపుకోండి. ఇది వేడి వేడి అన్నంలో తింటే ఆహా ఏమి రుచి అండి, భలే ఉంటుంది. అన్నం మొత్తం తినేస్తాం, అసలు గిన్నె ఖాళీ అయిపోతుంది అన్నం గిన్నె. పిల్లలు అంత ఇష్టంగా తినడానికి అయితే పిల్లలు పెద్దలు కూడా రెడీ అవుతారు. శ్రీనివాసంలో ఈరోజు నేను మినపప్పు పచ్చడి చేశాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మగవారి ఆరోగ్యానికి మినపప్పు చాలా మంచిదండి. లైంగిక సమస్యలు తొలగించడంలో సహాయపడుతుంది. ఎందుకు ఆలస్యం, ప్రతి ఇంట్లో మినప్పప్పు ఉంటుంది కాబట్టి చక్కగా పచ్చడి చేసుకొని చక్కగా తినండి అన్నంలో, వేడి వేడి అన్నంలో. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.